Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ అయినా ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ ఛానల్లో కానీ వేరే ఏ సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం 141వ భాగం. అమలు, త్వరగా రెడీ అవ్వు. ఎందుకు బావా, నీకు ఆఫీస్కి టైం అవుతుంది కదా. అది నేను చూసుకుంటాను, నువ్వు త్వరగా పదా. కానీ ఎక్కడికి బావా? అమ్మో, చెప్పింది చెయ్యి అనడంతో సరేనని నార్మల్ సిఫాన్ శారీ కట్టుకుని రాగానే పద అంటూ తను కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు అర్జున్. ఎక్కడికి బావా? నీ మేక మెదడులో చాలా అనుమానాలే ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేయాలిగా. ఏంటి? ఏం లేదులే, సైలెంట్గా కూర్చో. అది కాదు బావా, ఎక్కడికి వెళ్తున్నామో చెప్పకుండా తీసుకెళ్తున్నావేంటి? అబ్బా, ఏం నోరే బాబు, ఒక్క నిమిషం కూడా సైలెంట్గా ఉండదా? ఇప్పుడు నువ్వు నోరు ముయ్యలేదంటే ఇక మళ్ళీ నోరు తెరవకుండా చేస్తాను జాగ్రత్త అని కోపంగా అనడంతో నోటి మీద చేయి పెట్టుకుని కోపంగా కూర్చుంది. కాసేపటికి డెస్టినేషన్ రీచ్ అవ్వడంతో ఇక దిగు తల అడ్డంగా ఊపుతుంటే ఏమొచ్చింది? కోపంగా చూసింది. నిన్నేనే, దిగు. ఏమైంది చెప్పు. ఊ ఊ. అబ్బా, ఏంటే నీ గోల? నువ్వేగా మాట్లాడొద్దన్నావు. వచ్చేసాం కదా, ఇక మాట్లాడు. నేను నీతో మాట్లాడను పో, నన్ను తిట్టావు. నన్ను విసిగించక నోరు మూసుకొని దిగు అమ్ములు. నేను రాను పో అని మొండిగా కూర్చుంటే నువ్వు దిగకు, నేను దింపుతాను అంటూ బలవంతంగా కారు నుండి కిందకి దింపుతుంటే అబ్బా వదలరా అంటూ తనొచ్చిన ప్లేస్ చూసి బొమ్మలా నిలబడిపోయింది అమృత. ప్యాలెస్లా కనిపిస్తున్న కాస్ట్లీ రెస్టారెంట్ అది. అక్కడ ఒకరోజు స్టే చేయాలంటేనే లక్షల్లో ఉంటుంది రూమ్ రెంట్. చుట్టూ అందమైన గార్డెన్, ఏ రూమ్ నుండి చూసినా కన్నుల విందుగా కనిపించే అందమైన స్విమ్మింగ్ పూల్, ఎక్కడా నేలన్నదే లేకుండా దుప్పటి పరిచినట్టుగా ఉన్న పచ్చటి లాన్. ఆ రెస్టారెంట్ని చూసిన ఎవరికైనా కనీసం ఒక్కరోజైనా అక్కడ స్టే చేయాలనిపించక మానదు. కానీ అమృతకి మాత్రం ఆ రెస్టారెంట్ చూడగానే గుండెల్లో ఏదో తెలియని గుబులు మొదలైంది. సోఫాలో కూర్చుని ఫోన్ చూసుకుంటూ, మా మమ్మీ రోజూ ఇలా దీన్ని కంట్రోల్లో పెట్టిందంటే దీన్ని నేను ఫుట్బాల్ ఆడుకోవచ్చు అని ఆనందపడుతున్నాడు హరీష్. సన్నగా వినిపిస్తున్న గజ్జల చప్పుడికి తలెత్తి చూసిన హరీష్కి ఆరెంజ్ కలర్ చుడీదార్లో సింపుల్ మేకప్తో చెవులకి పొడవైన జుంకాలు పెట్టి విసురుగా వస్తున్న నేహాని చూసి రెప్ప కూడా వేయడం మర్చిపోయి అలానే చూస్తూ ఉండిపోయాడు. ఫస్ట్ టైం నేహాని కాలేజ్లో ఇలానే చూశాడు తను. చూడగానే నచ్చేసింది. అప్పటి వరకు డబ్బుందన్న పొగరుతో ఎప్పుడూ గొడవలు, అల్లర్లు, ఫ్రెండ్స్తో షికార్లు, కాలేజ్ ఎగ్గొట్టడాలు, అమ్మాయిల్ని సరదాగా ఏడిపిస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేశాడే తప్ప ఏ రోజు ఏ అమ్మాయిని ఫ్లర్ట్ చేసి ఏడిపించలేదు. కనీసం ఆ వైపు నుండి కూడా ఎప్పుడూ ఆలోచించలేదు హరీష్. ఇంటర్ ఫ్రెండ్స్తో పాటు బీటెక్ జాయిన్ అవ్వడంతో ఎంజాయింగ్కి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది తన లైఫ్. అలాంటి టైంలో సేమ్ ఇదే గెటప్లో చక్రాల్లా ఉన్న కళ్ళని నలువైపులా తిప్పి చూస్తూ బిక్కుబిక్కుమంటూ కాలేజ్లో ఎంటర్ అయిన నేహాని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లాగా చూడగానే ఫ్లాట్ అయిపోయాడు. అందరిలా జీన్స్లో కాకుండా చుడిదార్లో వచ్చిన నేహ బాగా నచ్చేసింది హరీష్కి. అంతే, ఫాస్ట్గా వెళ్ళి తన ముందు నిలబడ్డాడు ఆ రోజు కాలేజ్లో. కాకపోతే అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో తెలియక కొంచెం రఫ్గా తన డీటెయిల్స్ అడిగేసరికి ర్యాగింగ్ అనుకుని బెదిరిపోయి పారిపోతూ డైరెక్ట్గా అర్జున్కి డాష్ ఇచ్చేసి తన వెనక దాక్కుంది నేహ. అసలే హరీష్కి ఈగో టన్నుల్లో ఉండడంతో రెక్లెస్గా మాట్లాడి అర్జున్ చేతిలో తన్నులు తినడమే గాక వాళ్ళిద్దరికీ పర్మనెంట్గా ఎనిమీ అయిపోయాడు. దానికి తోడు నేహాతో ఎంత ఫ్రెండ్షిప్ చేసుకుందామని ట్రై చేసినా తను హచ్చుకుక్క పిల్లల అర్జున్ చుట్టూ తిరగడంతో తన మీద కూడా కోపాన్ని పెంచుకున్నాడు హరీష్. ఆ తర్వాత కాలేజ్ అట్మాస్ఫియర్ నేహాలో కూడా చాలా మార్పు తేవడంతో ఇంతవరకు తననిలా చూసిందే లేదు హరీష్. ఇన్నాళ్ల తర్వాత మళ్లీ తన ఫస్ట్ లవ్ కళ్ల ముందు కనిపిస్తుంటే పెదవుల మీద నవ్వు చేరడంతో రెప్పవాల్చడం కూడా మర్చిపోయాడు హరీష్. ఏంట్రా అలా చూస్తున్నావు అని నేహ అనడంతో ఉలిక్కిపడి ఆ ఏం లేదుమా అంటూ నేహాని చూస్తుంటే, చాలా లేదంటే చీరతో మొత్తం చుట్టుకోవాలా అంటూ విసురుగా వచ్చి సులోచనను అడిగింది హేమ. అక్కర్లేదు, లక్షణంగా ఉన్నావు అంటూ మెటికలు విరుస్తుంటే ఇక నేను వెళ్తాను. కాస్త ఆగమ్మా, నువ్వు ఈ పెళ్లిని యాక్సెప్ట్ చేయకపోయినా నేను నిన్ను కోడలిగానే చూస్తున్నాను. మొదటిసారి నువ్వు ఇంట్లో దీపం పెడితే మంచిది. ఎవరికి మంచిది? అందరికీ. నాకిలాంటి పిచ్చి సెంటిమెంట్లు లేవు అంటూ వెళ్ళిపోతుంటే, చూడమ్మా, ఇంట్లో దీపం పెట్టుకోవడం మన సంప్రదాయం. ఇలాంటి వాటిలో కాదు కూడదు అంటే నేను అస్సలు ఒప్పుకోను. ముందు వెళ్ళి దీపం పెట్టు అని గట్టిగా చెప్పింది సులోచన. ఏంటి ప్రతిదానికి బెదిరిస్తున్నారు? నాకిలాంటివన్నీ అలవాట్లేదు. అలాగా, సరే అయితే అంటూ నరేంద్రకి ఫోన్ చేసి విషయమంతా చెప్పగానే, నరేంద్ర, చెల్లెమ్మా ఒకసారి తనకి ఫోన్ ఇవ్వు అనడంతో, ఇదిగో మీ నాన్న మాట్లాడతాడంట. Hello dad, what is this Neha? అక్కడ కూడా నా పరువు తీయాలని డిసైడ్ అయ్యావా? అది కాదు డాడీ, నేను. షడప్, నోరు మూసుకుని మీ అత్తగారు చెప్పినట్టు చెయ్యి, లేదంటే కూతురువని కూడా చూడను, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేయడంతో, మీ నాన్న చెప్పింది అర్థమైందిగా, అలవాటు లేకపోతే చేసుకో, తెలియకపోతే నేర్పించడానికి నేనున్నాను కదా అంటుంటే విసురుగా ఆమె వెనకే నడిచింది నేహ.
ఏ రోజు పూజగది కాదు కదా, కనీసం ఎక్కడుంటుందో కూడా తెలియని నేహాకి ఆ పూజగది మొత్తం చాలా విచిత్రంగా అనిపిస్తుంటే బొమ్మలా నలువైపులా చూస్తుంది. వెళ్ళి దీపం వెలిగించు. దీపమా? ఎక్కడ పెట్టాలి అనగానే హరీష్ని నీ నెత్తిమీద పెట్టుకో, దరిద్రం వదులుతుంది అంటగాడు. దాంతో చురుగ్గా చూసింది నేహ. నువ్వాగరా అని, అదేంటమ్మా ఇంతవరకు మీ ఇంట్లో ఎప్పుడూ దీపం పెట్టలేదా? దీపం కాదు, ఈ పూజ గదినే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనగానే అక్కడున్న ప్రమిదకి మ్యాచ్ బ్యాగ్స్తో వెలిగించు అని చెప్పింది. సరేనని డైరెక్ట్గా వెలిగించబోతుంటే హరీష్ కలగజేసుకుని, మేడం ఒత్తి వెలగాలంటే ముందు అందులో ఆయిల్ వెయ్యాలి అన్నాడు. ఓ అవునా అంటూ అందులో ఆయిల్ వేసి వెలిగించపోతే అగ్గిపుల్ల ఎంతకీ మండలేదు. లైటర్ ఉంటే ఇవ్వండి, ఈజీగా వెలిగించొచ్చు అని అడిగింది నేహ. ఏమ్మా ఆడపిల్లవేగా, కనీసం అగ్గిపెట్ట వెలిగించడం కూడా చేత కాదా నీకు అనగానే కోపంగా చూసింది. గట్టిగా వెలిగించేసింది ఆ కోపానికి. దాంతో అది కాస్త మండి చెయ్యి కాలడంతో ఆ అంటూ అరిచేసింది. కంగారుగా హరీష్ ముందుకెళ్లబోతూ దీనికెలానే అవ్వాలే అనుకుని మళ్ళీ సైలెంట్గా చూస్తూ ఉండిపోయాడు. ఏమ్మా అసలు నీకు తినడం తప్ప ఏమీ రాదా అని అడిగింది సులోచన. ఏంటండి చెయ్యి కాలి నేనేడుస్తుంటే ఇలా అంటారు, అయినా నాకు ఇవన్నీ చేత కాదని చెప్పాను కదా. కర్మ కర్మ, ఈ సన్నాసి వెధవ చేసిన పనికి నీలాంటి దాన్ని కోడలిగా తెచ్చుకోవాల్సి వచ్చింది. అంత కష్టంగా ఎవరు తెచ్చుకోమన్నారు? నేనేమి మీ ఇంటికి వస్తానని చెప్పలేదు కదా. నువ్వు చెప్పలేదు తల్లి, పద్ధతులు సంప్రదాయాలు నువ్వు పట్టించుకోకపోయినా నాలాంటి వాళ్ళు పట్టించుకుంటారు. అందుకే మీ ఇద్దరూ కలిసి చేసిన వెధవ పనికి అందరి ముందు పరువు తీయడం ఇష్టం లేక నిన్ను కోడలిగా నెత్తిన పెట్టుకున్నాను. నా కర్మ. ఈ పూటకి నువ్వు పూజ చేసినట్టే గాని ఇక వెళ్ళు అనడంతో చెయ్యి ఊదుకుంటూ విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది నేహ. వెళ్తున్న తన వైపే చూసి, చూసావా మమ్మీ దానికెంత పొగరు, అందుకే నువ్విదే రేంజ్లో ప్రొసీడ్ అయిపో, నీ వెనక నేనుంటా, నాకు ఆఫీస్ టైం అయింది వెళ్ళొస్తానంటూ వెళ్ళిపోయాడు తను కూడా హరీష్. వీళ్ళిద్దరూ కలిసుండటం జరిగే పనేనా అనుకుని బాధగా నిట్టూర్చింది సులోచన.